Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? రండి కలిసి దేవుని వాగ్దానం చదువుదాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరించును గాక. కీర్తనలో 20 కీర్తన 1. మీరు ఈ ఉదయ కాలన ఏ అపాయంలో నీవు ఉన్నావో, ఒకవేళ నీకు అపాయం జరిగినప్పుడు నీకు గుర్తుకు రావాల్సింది మీ అన్న కాదు, మీ తమ్ముడు కాదు, మీ భర్త కాదు, మీ భార్య కాదు, లేదా రాజకీయ నాయకులు కాదండి, ముఖ్యమంత్రి కాదు, ప్రధానమంత్రి కాదండి. మనము అపాయంలో ఉంటే నిజంగా సహాయం చేసేది మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఒకవేళ దూరదేశంలో ఉంటూ ఈ మాటలు వింటున్నావా సహోదరి, నీకున్న అపాయాన్ని బట్టి నాకెవ్వరు లేదని కుమిలి ఏడుస్తున్నావా? ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ అపాయంలోనో ఆయనకి తెలుసు. నీవు ఆయనకి మొరపెట్టు. ఆ సమయంలో ఆ స్థలంలోనికే దేవుడు నీకు సహాయాన్ని పంపిస్తాడు. ఒకవేళ ఇదిగో యవనస్తుడా, నువ్వు హాస్పిటల్లో అనారోగ్యంతో కుమిలి ఏడుస్తున్నావా? నీకున్న రోగం పోదని తప్పక నువ్వు దేవునికి మొరపెట్టు, యేసయ్యకి మొరపెట్టు. నీ పని మొరపెట్టడం, ఆయన పని సహాయం చేయడం. వాగ్దానం వింటున్న మీరు ఎవరైనా కావచ్చు, ఏ అపాయంలో మీరున్నారో నాకు తెలియదు, కానీ దేవునికి తెలుసు. నీ స్థితిలో కుటుంబంలో జరిగిన ఆ గొడవ దేవుడు చూస్తున్నాడు. ఇప్పుడు నీ కుటుంబము అయోమయంగా ఉంది. పిల్లలు ఒక చోట, భర్త ఒక చోట, భార్య ఒక చోట, కుటుంబము సాతాను విడగొట్టున్నారు. ఇది భయంకరమైన పరిస్థితుల్లో మీ కుటుంబం ఉంది. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ప్రార్థన. నీ కుటుంబాన్ని ఏకపరచమని ప్రార్థించాలి. మరి ఏ అపాయంలో ఉన్నవాడు దేవుడిని రక్షిస్తాడు, భయపడకండి. ఎన్నోసార్లు మాకు అపాయం జరిగింది, చాలాసార్లు యాక్సిడెంట్ జరిగిందండి. అయితే ఆ భయంకరమైన యాక్సిడెంట్ నుంచి దేవుడు మమ్మల్ని కాపాడాడు. మేము మొరపెట్టాము ఆయనకి. చాలాసార్లు నాకు మందిర నిమిత్తమై అప్పులు చేశానండి. అప్పులు ఎలా కట్టాలని ఆ వడ్డీలు వచ్చి అడుగుతున్నప్పుడు దేవుని దగ్గర కన్నీటితో మొరపెట్టాను. దేవుడు సహాయం చేశాడండి. తప్పక నీకు కూడా సహాయం చేస్తాడు. ప్రార్థన చేద్దాం. తండ్రి, ఉదయకాలన వాగ్దానం విన్న బిడ్డల మీద నీ కృప ఉంచిన తండ్రి, ఎవరైతే నా ప్రభా నైనా గర్భఫలం లేకుండా బిడ్డల్ని సన్నిధిలో మొరపెడుతున్నారో వారికి సహాయం చేసి ఇప్పుడు యేసు నామములో వారి గర్భాన్ని తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్య, వివాహం కాని బిడ్డల్ని సన్నిధిలో మొరపెడుతున్నారో వారికి నన్ను ఈ నెలలో మంచి సంబంధాన్ని ఇచ్చి వివాహం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతోమంది కుటుంబంలో కలహాలు వచ్చినాయన, భార్య భర్తలనైనా ఒకరొకరు మాట్లాడుకోలేదు నాయన. భర్తను చూస్తే భార్యకి పట్టడం లేదు, భార్యను చూస్తే భర్తకు పట్టడం లేదు. ఇది అపవాది క్రియ. యేసు నామములో వాళ్ళు లయపరుస్తున్నాం. ఇప్పుడే వారి మధ్య సమాధానం వచ్చిన గాక నా ప్రభా. దేవా, పిల్లలకి మీరు తోడుండమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.